హలో అండి, hi, praise Lord all. So ఈరోజు మరొక కొత్త రెసిపీతో మరి మీ ముందుకు మేము వచ్చేసామండి. అదేంటి అనుకుంటున్నారా? చికెన్ పికిల్ అనమాట. సో చికెన్ పికిల్కి ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. So every day is a gift of God కదా, అంటే మనకు ఎవ్రీడే ఒక కొత్త బ్లెస్సింగ్తో మనము దేవుడు మనల్ని నిద్రలేపుతాడు అనమాట. అది మనం గ్రహించుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. సో అలాగే ఈరోజు మరి కొత్త రెసిపీతో మరి మేము మీ ముందుకు వచ్చాము. ఇదేంటంటే చికెన్ రెసిపీ. దానికి ముందుగా మనం ఏ విధంగా చేయాలి అనేది నేను చూపిస్తాను ప్రాసెస్. చికెన్ కొంచెం తీసుకోవాలండి, అంటే ఇది హాఫ్ కేజీ కంటే తక్కువ ఉంటుంది. సో దాంట్లో మనం ఏం వేయాలంటే ఫస్ట్ కొంచెం పసుపు కొంచెం పసుపు వేయాలి, ఒక హాఫ్ స్పూను. హాఫ్ స్పూన్ కూడా అవసరం లేదు, హాఫ్లో కొంచెం ఇంకా కొంచెం తక్కువే. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వరకు చూసి వేసుకోవాలండి. సాల్ట్ ఎక్కువ అయితే పికిల్ కదా, కొంచెం సాల్టీ సాల్టీగా ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి సాల్ట్. మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం, ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది బాగా కలుపుకోవాలి, ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. మిక్స్ చేసుకున్న తర్వాత ముక్కలకి ఈ పసుపు అలాగే ఉప్పు నూనె ఈ మూడు కూడా పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనము పక్కకి పెట్టుకోవాలన్నమాట, మ్యారినేట్ అవుతుంటుంది. సో ఈ లోపల మనం వేరే ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ చేసుకోవచ్చు, అవి నేను మీకు చూపిస్తాను. దీనిపైన ఒక మూత పెట్టేస్తాను నేను. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఇందాక మనము కలిపి పెట్టుకున్న చికెన్ చికెన్ని మనం దీంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత స్లోగానే పెట్టాలి ఫ్లేము, ఎందుకంటే అది మొత్తం మాడిపోతుంది. సో మంట చిన్నగా పెట్టుకొని దీన్ని మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మరి ఈ లోపు మనం ఒక వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ఎందుకంటే తిండిపోతులను తాగుబోతులను అయి ఉండకూడని వాక్యం సెలవిస్తుంది. అంటే మనం అతిగా తినము తినకూడదు అని దేవుని వాక్యం. మనం మితంగా తింటే అది మనకి ఆరోగ్యం. సో కాబట్టి మనం ఇష్టానుసారంగా ఏదైనా అతి మన జీవితానికి మంచిది కాదని దేవుడు చెప్తాడు. కానీ ఇలాంటి వాక్యాలు చాలా మందికి నచ్చవు. ఎందుకంటే దేవుని దగ్గరకు వస్తే తాగొద్దు అంటాడు, దేవుని దగ్గరకు వస్తే తినొద్దు అంటారు, దేవుని దగ్గరకు వస్తే రూల్స్ ఉంటాయి. కొన్ని రూల్స్ మనకి ట్రాఫిక్ దగ్గరికి మనం వెళ్తుంటాం కదా, ట్రాఫిక్ రూల్స్ అనేవి మనకి ఉంటాయి. మన ఇష్టం వచ్చినట్టు మనం వెహికల్ని తీసుకెళ్తే ఏమవుతుంది, యాక్సిడెంట్స్ అయ్యి మన ప్రాణాలు పోతాయి. అలాగే మన శరీరాన్ని కూడా కొన్ని దేవుడు నియమాలు పెట్టి ఉన్నాడు. ఆ నియమాలు మనం ఎంతవరకు ఫాలో అవ్వాలో అంతవరకు ఫాలో అవ్వాలి. మరీ తినకపోయినా మనం బ్రతకలేము, అతిగా తిన్నా మనం బ్రతకలేము. సో కాబట్టి మనం ఈ బ్యాలెన్సింగ్ అంటూ చేసుకుంటూ మనం వాక్యంలో ఎదుగుతూ ముందుకు వెళ్ళాలని దేవుడు దేవుడు కోరుకుంటాడండి. సో మరి మనం ఇక్కడ చికెన్ ప్రాసెస్ చూద్దాం.
చూడండి, కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆవాలు, మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర, కావాల్సిన ఓల్ గరం మసాలా అనమాట. అంటే మనం చికెన్లో ఏదైతే వాడతామో గరం మసాలా, ఇది మనకు పికిల్ ఫ్లేవర్ రావడం కోసం ఏంటంటే మనం పికిల్స్లో జనరల్గా వాడుతుంటాం కదా మెంతులు, ఆవాలు, జీలకర్ర. సో ఇవన్నీ మనం వేస్తున్నాం అనమాట. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మరి ఈ విధంగా బాయిల్ అవ్వాలన్నమాట. ఇందులో మనం ఎలాంటి వాటర్ కూడా వేయలేదు. అంటే చికెన్లో ఉండే జనరల్గా ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ ఉడుకుతుంది, వాటర్లోనే పీసెస్ మొత్తం ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ నీళ్ళు మొత్తం ఇంకిపోయాయి కదా. మరి ఇట్లా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే పక్కన వేరే కడాయి తీసుకోవాలి. దాంట్లో మనం డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ సైడ్ మనం ఇది అది హీట్ అవుతుంది. సో మనం మసాలా చూపించాను కదండి, మసాలా మనం ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇది కొంచెం వేయించుకున్న తర్వాత కూడా పొడి చేసుకుంటారు. నేనైతే అలాగే చేస్తాను, మన ఇష్టం. ఎట్లన్నా మనం ఆయిల్లో వేస్తాం కాబట్టి అప్పుడు కూడా అది ఫ్రై అయిపోతుంది. అది పౌడర్ ఫైన్గా కావాలనుకున్నప్పుడు మనం కొంచెం వేడి చేసుకోవాలన్నమాట, అంటే వేయించాలన్నమాట. సో మనం నేనైతే ఈ విధంగా కొంచెం బరకలాగా పట్టుకున్నాను. సో చూడండి, ఇక్కడ మనం ముక్కల్ని ఈ విధంగా ఒక నైఫ్తో కానీ లేదంటే చెంచాతో కానీ ఇట్లా గుచ్చి చూసినప్పుడు ఇది టూ సపరేట్ అయిపోతున్నాయి అనమాట. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఇది కుక్ అయిపోయింది. మనం ఇందులో ఇంకా ఆయిల్లో వేసిన తర్వాత ఇంకొంచెం మెత్తగా అవుతుంది. మనం ఎక్కువ అంటే ఓవర్ కుక్ చేసుకోవద్దు అనమాట. డీప్ ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా మనం చేసుకోవాలి. అంటే లైట్ కలర్ కలర్ కొంచెం చేంజ్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ చేంజ్ అయింది అనుకోండి అది గట్టిగా ఉంటుంది తినడానికి. సో చూడండి, ఇందులో మనం ఆయిల్లోకి అంతా కూడా షిఫ్ట్ చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇందులో మనం పక్కన వేరే గిన్నెలో వేయించుకున్నప్పుడే పచ్చివాసన అంతా పోయి సగం కుక్ అయిపోయింది, seventy percent maximum. So deep fry కొంచెం చేసుకోవడాన్ని బట్టి ఇంకా టేస్టీగా అవుతుంది, ప్లస్ అట్లనే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి యూజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదండి, మనం ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత అన్ని ముక్కలకు పట్టేలాగా మనం కలుపుతూ ఉండాలి.
సో ఇదే టైంలో మనం కారం పొడి కూడా వేసుకోవాలి. ఈ విధంగా అవ్వాలన్నమాట ముక్కలు. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అయిపోతే తినేటప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుందండి. సో మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. సో సాల్ట్ కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి. మనం ఎప్పుడైనా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకునేటప్పుడు కారంతో ఈక్వల్గా వేసుకోలేము. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను నేను. సో ఇదంతా ఒకసారి మనం కలుపుకోవాలి. దాంతోపాటు ఇందాక మనం రెడీ చేసుకునే మసాలా పౌడర్ ఉంది కదా, సో ఇది కూడా మనం యాడ్ చేస్తున్నాం. సో లాస్ట్గా ఫైనల్గా ఇంపార్టెంట్ ఇంకొక ఐటెం ఏంటి అంటే నిమ్మకాయ, ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. సో ఇది కలుపుకున్న తర్వాత దించే ముందు మనం దీన్ని కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. చూపిస్తున్నా. సో చూసుకోండి, ఈ విధంగా మనం నిమ్మకాయ కూడా యాడ్ చేయాలి. పసుపు అయితే అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో సరిపోతుంది ఒక నిమ్మకాయ. వేసుకున్న తర్వాత మనం ఒక త్రీ ఫోర్ అవర్స్ ఆ విధంగానే ఉంచేసి, లేదంటే నెక్స్ట్ డేకైనా తినొచ్చు, బాగుంటుంది. సో చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంది కదా. ఇది ఊరిన తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ పైకి వస్తుంది అనమాట. సో ఇదండి సింపుల్ ప్రాసెస్లో చికెన్ రెసిపీ. సో చూస్తున్నారు కదండి మరి చికెన్ రెసిపీ ఎంత బాగా వచ్చిందో. అలాగే దేవుని వాక్యం వింటూ మనం ఈ యొక్క వీడియోలో చికెన్ కూడా నేర్చుకున్నాం. ఈ రెండింటిని బట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే మనకు ఆత్మీయ తిండితో పాటు శరీరంగా కూడా ఆహారం మనకు అవసరం అనమాట. సో ఈ రెండు ఆహారాలను ఇచ్చి దేవుడు మనల్ని బలపరిచి ఉన్నాడని ఈ వీడియో ద్వారా మనం మీ ముందుకు దేవుడు కొన్ని వాక్యాల ద్వారా వచ్చి ఉన్నాడని మనం మేము నమ్ముతున్నాం. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా పెట్టిన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord. May God bless you all.
So చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా వస్తుందన్నమాట. నచ్చితే ఒకవేళ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.